కేక్ కట్ చేసి జై టీడీపీ నినాదాలతో హోరెత్తించారు.
ఈ ఈ ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి. యాక్చువల్లీ ఇది TV9.
California బే ఏరియాలో
సో మార్నింగ్ నుంచి సో TV9లో ఏంటంటే సో తెలుగుదేశం పార్టీ గెలుస్తోందని చెప్పి విపరీతంగా సో ఇదైతే వస్తుంది. సో అద్భుతంగా ఉంది. నెక్స్ట్ సో తెలుగుదేశం పార్టీ గెలుస్తోందని చెప్పి మీడియా అంతా కోడై కూస్తుంది. యూట్యూబ్లో చూసినా, టీవీ ఛానల్స్లో చూసినా, ఏ టీవీ ఛానల్ అయినా చూడండి, ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటివి ఏ టీవీ ఛానల్లో చూసినా కూడా సో విపరీతంగా ఏంటంటే సో తెలుగుదేశం పార్టీ సో ఆంధ్రప్రదేశ్లో ఇదే దుందుబి మోగిస్తుంది, అవి ఇవి అని చెప్పి ధూమ్ ధామ్
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ఈ ఎన్నికలు జరగనున్నాయి.
లేపుతున్నారు.
అంతకుముందు ఇరాన్ మాజీ అధ్యక్షుడు మహమ్మద్ Ahmed నేజాది కూడా నామినేషన్ వేశారు.
ఇది సాక్షి టీవీ. సాక్షి TV చూడండి,
పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు పలు కోర్టుల్లో ఊరట లభించింది.
ఎప్పుడు గుర్తు రానటువంటి సో ప్రపంచంలోని వింతలు, విశేషాలు, విడ్డూరాలు అవన్నీ ఈరోజే గుర్తొచ్చినట్లు ఈరోజు పాకిస్తాన్కి సంబంధించి టెలికాస్ట్ చేస్తారు.
మూడు ముఖ్యమైన కేసుల్లో ఇమ్రాన్ ఖాన్ నిర్దోషి అంటూ ఇస్లామాబాద్ హైకోర్టుతో పాటు స్థానిక కోర్టులు తీర్పు వెలువరించాయి. మాజీ దేశీయ మంత్రి షా మహమూద్ ఖురేషీని కూడా సైఫర్ కేసులో ఇస్లామాబాద్ కోర్టు నిర్దోషిగా ప్రకటించింది.
ఎంత విచిత్రమో చూడండి. అంటే సో వైఎస్ఆర్సీపీ ఓడిపోతే ఇలా ఉంటుంది, సో తెలుగుదేశం పార్టీ గెలిస్తే అలా ఉంటుంది.
ఇమ్రాన్ ఖురేషీతో పాటు ఇతర పీటీఐ నాయకులపై దాఖలైన రెండు కేసుల్లో వారిని నిర్దోషులుగా ప్రకటిస్తూ జిల్లా సెషన్ కోర్టులు తీర్పునిచ్చాయి.
అంటే సో ఎవరెవరు ఛానల్స్ వాళ్ళు అన్నమాట. అందుకే ఈ ఆంధ్రప్రదేశ్ ఇంత సో సర్వనాశనం అయిపోయిండేది అనమాట. ఎవరు డబ్బాలు వాళ్ళు కొట్టుకుంటుంటారు. ఓకే, అట్లీస్ట్ గెలిచిన దానికి కాస్త కూస్త ఓకే సో సపోర్ట్ చేయాలి కదా, చేసి ఓకే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం రాబోతుంది, వాళ్ళ విధి విధానాలు ఎలా ఉంటాయి ఏంటని చెప్తూ ఉంటే సో ప్రజలు కూడా కాస్త ఏంటంటే సో ఓడిపోయిన దానికి కాస్త కూస్త సానుభూతి చూపిస్తారనమాట ప్రజలు.
మంచిర్యాల ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్తలు టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. మంచిర్యాల ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్తలు టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. వాషింగ్టన్ డీసీలో టీడీపీ కార్యకర్తల సంబరాలు జై టీడీపీ నినాదాలతో హోరెత్తించారు.
ఓకే, ఎనీహౌ సో దాని గురించి మాట్లాడడానికి అయితే చేయలేదు కానీ సో తెలుగుదేశం పార్టీ సో ఆంధ్రప్రదేశ్లో విజయ దుందుబి మోగించింది, నిజంగా చాలా సంతోషం.
చాలా సంతోషం.
బట్ ఏంటంటే రాబోయే సంవత్సరాలు మరి ఆంధ్రప్రదేశ్ ఎలాగో వెలుగొందుతుందో చూడాలి. ముఖ్యంగా సో ఇక్కడ ఏదో భలే వస్తాను చూడ, ఇలా ఉండాలి ఆంధ్రప్రదేశ్ నాకు భవిష్యత్తులో చూడండి, ఇట్లా చూడాలని ఆశ. మరి సో చంద్రబాబు నాయుడు గారు సో మీరు వీలైతే అండి సో ఇంత సుందరవందనంగా సో అట్లీస్ట్ మెయిన్ ఏంటంటే మనకి ఇప్పుడు ఏమి ముఖ్యంగా రాజధాని లేదు కదా, మన రాజధాని సో ఇలా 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 ఉందనుకోండి సో అద్భుతంగా సో నిజంగా హ్యాపీ ఫీల్ అవుతుంది. మొట్టమొదటిగా సో వస్తున్నట్లే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తున్నట్లే రాజధానిని సో నిర్ణయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.